రేపు స్వాతంత్ర దినోత్సవం కాబట్టి సో స్వాతంత్ర సమరయోధుల మీద ఒక పాట రాయాలనిపించిందండి. బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ దేశం మనదిరా, ఈ దేశం మనదిరా, మూడు రంగుల జెండా నిరంతరము ఎగురుతూ ఉండాలిరా. మూడు రంగుల జెండా నిరంతరము ఎగురుతూ ఉండాలిరా. పింగళి వెంకయ్య కృషి ఫలితమే ఈ జెండా మనకు లభించెనురా. పింగళి వెంకయ్య కృషి ఫలితమే ఈ జెండా మనకు లభించెనురా. ఈ గడ్డ మీద పుట్టిన వాడికన్నా అదృష్టవంతుడెవ్వడు. ఈ గడ్డ మీద పుట్టిన వాడికన్నా అదృష్టవంతుడెవ్వడు. స్వాతంత్ర్య సమరయోధులను మరువకురా, స్వాతంత్ర్య సమరయోధులను మరువకురా. నువ్విప్పుడు స్వేచ్ఛగా జీవిస్తున్నావంటే ఆ మహనీయుల త్యాగమేరా. నువ్విప్పుడు స్వేచ్ఛగా జీవిస్తున్నావంటే ఆ మహనీయుల త్యాగమేరా. శ్రీరాముడు శ్రీకృష్ణుడు పుట్టిన నేలరా, శ్రీరాముడు శ్రీకృష్ణుడు పుట్టిన నేలరా. ఇది భరత జనుల అదృష్టము కదరా, ఇది భరత జనుల అదృష్టము కదరా. దత్తాత్రేయ స్వామి ఆదిశంకరులు జన్మించిన నేలరా, దత్తాత్రేయ స్వామి ఆదిశంకరులు జన్మించిన నేలరా. వారు చెప్పినవి వారిని మరవవద్దురా, వారు చెప్పినవి వారిని మరవవద్దురా. స్వాతంత్ర సమరయోధుల లక్ష్యమొకటేరా, స్వాతంత్ర సమరయోధుల లక్ష్యమొకటేరా. తెల్లవాళ్ళ పాలన నుంచి దేశాన్ని విడిపించడమే, తెల్లవాళ్ళ పాలన నుంచి దేశాన్ని విడిపించడమే. ఈ స్వతంత్ర పోరాటంలో భరతభూమి ఎందరినో మహనీయులను కోల్పోయిందిరా. ఈ స్వతంత్ర పోరాటంలో భరతభూమి ఎందరినో మహనీయులను కోల్పోయిందిరా. వారి కష్టాలను త్యాగమును గుర్తు చేసుకుంటే కన్నీళ్లు ఆగవురా. వారి కష్టాలను త్యాగమును గుర్తు చేసుకుంటే కన్నీళ్లు ఆగవురా.
చిత్తరంజన్ దాస్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లాలా లజపత్ రాయ్, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఇట్లా ఎంతోమంది దేశ స్వాతంత్రం కోసం పాటుపడెనురా. E Desam Manadira, మూడు రంగుల జెండా నిరంతరం ఎగురుతూ ఉండాలిరా. E Desam Manadira, మూడు రంగుల జెండా నిరంతరము ఎగురుతూ ఉండాలిరా. పింగళి వెంకయ్య కృషి ఫలితమే ఈ జెండా మనకు లభించెనురా. ఈ గడ్డ మీద పుట్టిన వాడికన్నా అదృష్టవంతుడెవ్వడు? ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై.